డీటెయిల్స్ చూస్తే గత కొంతకాలంగా స్తబ్దుగా ఉండిపోయిన ఫోన్ ట్యాపింగ్ దర్యాప్తు ఊహించని మలుపు తిరుగుతుంది. ఈ కేసులో కీలక నిందితులుగా ఉన్న స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ మాజీ ఓఎండి ప్రభాకర్ రావు, ఆయనకు సన్నిహితంగా ఉన్న ఓ private TV channel head Shravan Rao చిక్కలేదు. ప్రస్తుతం వారిద్దరూ వేర్వేరు దేశాల్లో తలదాచుకున్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. దీంతో హైదరాబాద్ నగర పోలీస్ కమిషనర్గా పనిచేసిన టైంలో కొత్తకోట శ్రీనివాసరెడ్డి ఢిల్లీకి వెళ్లి సిబిఐ డైరెక్టర్ను కలిసి వారిద్దరిపై రెడ్ కార్నర్ నోటీసు జారీ చేయాల్సిందిగా కోరారు. ఫోన్ ట్యాపింగ్ కేసు వివరాలతో పాటు వారిని అదుపులోకి తీసుకోవడం ద్వారా జరిగే దర్యాప్తు ప్రక్రియను వివరించారు. అప్పట్లో సానుకూలంగానే స్పందించిన సిబిఐ బ్లూ కార్నర్ నోటీసు జారీ చేసింది. తాజాగా వారికి రెడ్ కార్నర్ నోటీసు జారీ చేయాల్సిందిగా ఇంటర్పోల్ విభాగానికి సిబిఐ డైరెక్టర్ లేఖ రాశారు. ఆ సంస్థ నుంచి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చిందని, త్వరలోనే రెడ్ కార్నర్ నోటీసు జారీ అయ్యే అవకాశం ఉన్నట్లు ఢిల్లీలోని సిబిఐ వర్గాలు సమాచారం. ఇటు ఇంటర్పోల్ సంస్థ రెడ్ కార్నర్ నోటీసు జారీ చేస్తే ఏ దేశంలో ఉన్న అక్కడి పోలీసులు వారిని అదుపులోకి తీసుకునే అధికారం లభిస్తుంది. ఇంటర్పోల్ సంస్థ నోటీసు దాదాపు 196 దేశాల్లోని పోలీసులు విభాగాలకు వర్తిస్తుంది. ఈ నోటీసు ఆధారంగా అక్కడి పోలీసులు వీరిని అదుపులోకి తీసుకున్న తర్వాత వారి స్వదేశానికి పంపించవచ్చు. అయితే ఒకవేళ ఆ ఇద్దరు ఈ రెడ్ కార్నర్ నోటీసులతో విభేదించినట్లయితే అక్కడి న్యాయస్థానాలను ఆశ్రయించే వెసులుబాటు ఉంటుంది. అక్కడి కోర్టులు ఇచ్చే ఆదేశాలకు అనుగుణంగా పోలీసు విభాగం స్వదేశానికి పంపడంపై నిర్ణయం తీసుకుంటుంది. ఇప్పటి వరకు బ్లూ కార్నర్ నోటీసు మాత్రమే అమల్లో ఉండడంతో వీరిద్దరిని స్వదేశానికి రప్పించడంలో స్టేట్ పోలీసు చేసిన ప్రయత్నాలు విఫలమయ్యాయి. రెడ్ కార్నర్ నోటీసు జారీ చేస్తే వారిని అదుపులోకి తీసుకోవడానికి మార్గం సుగమం అవుతుంది. ఇప్పటి వరకు వీరు పోలీసులకు చిక్కకపోవడంతో అయితే దర్యాప్తు ప్రక్రియ అర్ధంతరంగా పెండింగ్లో పడింది. వీరిని రప్పించేందుకు చాలా ప్రయత్నాలు చేసినా చివరకు రెడ్ కార్నర్ నోటీసు పైనే ఆశలు పెట్టుకున్నారు.
ప్రభాకర్ రావు అమెరికాలో, శ్రవణ్ రావు లండన్లో ఉన్నట్లు ఈ రాష్ట్ర పోలీసుల అనుమానం. ఈ కేసులో ఇప్పటికే అరెస్టైన DSP Praneeth Rao, additional SP Bhujangarao, DCP Bhujarangarao, Tirupatanna తదితరులను అరెస్టు చేసి వారి నుంచి స్టేట్మెంట్లను రికార్డ్ చేశారు. గత శాసనసభ ఎన్నికల్లో బీఆర్ఎస్ను గెలిపించడమే లక్ష్యంగా ఫోన్ ట్యాపింగ్కు ప్రభాకర్ రావు ఆదేశాలు ఇచ్చారని, ఉన్నతాధికారిగా ఆయన ఉత్తర్వులను అమలు చేయక తప్పలేదని వీరు తెలిపారు. నిబంధనలకు విరుద్ధంగానే ఫోన్ ట్యాపింగ్ ద్వారా సంభాషణలను విని ప్రతిపక్ష నేతల కదలికలను పసిగట్టి నియంత్రించామని, వారి ఆర్థిక మూలాలను అరికట్టామని స్టేట్మెంట్లు పేర్కొన్నారు. ప్రజా కార్నర్ రావు ఆదేశాల మేరకే వ్యాపారాలు, వాణిజ్యవేత్తలు, రియల్ ఎస్టేట్ పెద్దల ఫోన్ సంభాషణలను ట్యాపింగ్ చేసి బీఆర్ఎస్ను పెండింగ్ చేయించామని పేర్కొన్నారు. ఇంటర్పోల్ జారీ చేసే రెడ్ కార్నర్ నోటీస్పై ఉత్కంఠగా ఉన్న రాష్ట్ర పోలీసులు వారిని అప్పగిస్తే పూర్తి వివరాలను రాబట్టి దర్యాప్తును వేగవంతం చేయొచ్చని భావిస్తున్నారు. ఇసుక గత కొంతకాలంగా స్తబ్దుగా ఉండిపోయిన ఫోన్ ట్యాపింగ్ దర్యాప్తు ఊహించని మలుపు తిరుగుతుంది. ఈ కేసులో కీలక నిందితులుగా ఉన్న స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ మాజీ ఓఎండి ప్రభాకర్ రావు, ఆయనకు సన్నిహితంగా ఉన్న ఓ private TV channel head Shravan Rao చిక్కలేదు. ప్రస్తుతం వారిద్దరూ వేర్వేరు దేశాల్లో తలదాచుకున్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. దీంతో హైదరాబాద్ నగర పోలీస్ కమిషనర్గా పనిచేస్తున్న టైంలో కొత్తకోట శ్రీనివాస్ రెడ్డి ఢిల్లీకి వెళ్లి సిబిఐ డైరెక్టర్ను కలిసి వారిద్దరిపై రెడ్ కార్నర్ నోటీసు జారీ చేయాల్సిందిగా కోరారు. రైట్గా ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా Telangana bureau chief Mahender Reddy phone ద్వారా అందిస్తారు. మహేందర్,
సంజన, సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం దర్యాప్తులో కీలక పురోగతి చోటు చేసుకుంటుంది. ఈ కేసులో కీలక నిందితులుగా భావిస్తున్న స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ మాజీ ఓఎస్డీ ప్రభాకర్ రావు, ఇటు మీడియా ఛానల్ కూడా I news నిర్వాహకులు ఇస్తున్నటువంటి శ్రవణ్ రావు మొత్తం ఇద్దరు కూడా రెడ్ కార్నర్ నోటీస్ జారీ చేశారు. మరి దీంట్లో ప్రస్తుతం వీరిద్దరు అమెరికాలో ఉన్నట్లు అనుమానిస్తున్న పోలీసులు వారికి హైదరాబాద్ తీసుకొచ్చేందుకు అన్ని ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఇటు సిబిఐ కూడా దీనికి అనుమతిచ్చింది. ఇక రెడ్ కార్నర్ నోటీస్ కోసం హైదరాబాద్ పోలీసు పంపిన రిపోర్టును సంబంధించిన సిబిఐ ఇంటర్పోల్ కు అయితే లేఖ రాసింది. నిందితులిద్దరిపై రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేయాలంటూ సిఫార్సు కూడా చేసింది. సిబిఐ లేఖను ఇంటర్పోల్ పరిగణలోకి తీసుకుని నోటీసు జారీ చేస్తే ఏదైతే ఈ నిందితులు ఉన్నారో ప్రభాకర్ రావు, శ్రవణ్ ఇద్దరిని కూడా భారత్ కు అప్పగించే అవకాశం అయితే ఉంటుంది. మరి ఆ నిందితులు అమెరికా సహా మొత్తం 196 దేశాలు ఎక్కడికి వెళ్ళినా అక్కడికి పోలీసులు సైతం వెళ్లి పట్టుకునేందుకు అవకాశం ఉంటుంది. అందరం సిబిఐకి సమాచారం ఇచ్చి నిందితులను స్వదేశానికి బలవంతంగా అయినా సరే మొత్తంగా రప్పిస్తారు. మరి ఈ శ్రవణ్ రావు, ప్రభాకర్ రావు వీళ్ళిద్దరైతే ఇద్దరైతే ఉచ్చు బిగిస్తుందని చెప్పుకోవచ్చు. ఒకవేళ రెడ్ కార్నర్ నోటీసులతో నిందితులుగా భావిస్తే వారు ఏ దేశంలో ఉంటే అక్కడి కోర్టును ఆశ్రయించవచ్చు. అక్కడ ఊరట లభించకుంటే డిపోర్టేషన్ అయితే తప్పదు. మరి గత శాసనసభ ఎన్నికల్లో బీఆర్ఎస్ కు లబ్ధి చేకూర్చడమే లక్ష్యంగా అక్రమ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం సాగిందని ఇప్పటికే హైదరాబాద్ పోలీసుల దర్యాప్తులో వెల్లడైంది. మరి ఈ కేసులో ఒక వాళ్ళకి ఇది రాజకీయంగానే కాదు, మొత్తంగా ఆర్థికంగా లాభాలు చేకూర్చడానికి కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం సాగించింది. దీంట్లో బిల్డర్లను, రియల్ ఎస్టేట్ వ్యాపారులను, సినిమా వాళ్ళను దాదాపు వ్యక్తిగత కారణాలకు చాలా వరకు కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ యూజ్ చేసుకొని ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరించారనేది ఇప్పటి వరకైతే మనకు ఆ పోలీసులు వెల్లడించిన విషయమే. మరి దీంట్లో దాదాపు మా ఫోన్ ట్యాప్ అయింది అన్నట్టుగా ఎవరికి వారు స్వచ్ఛందంగా ఇటు డీజీపీ స్థాయి వ్యక్తులతో కూడా వెళ్ళి కంప్లైంట్లు ఇచ్చిన పరిస్థితిగా మనం చూస్తాం. మరి ఈ మొత్తం కూడా ఈ హైదరాబాద్ పోలీస్ దర్యాప్తు అయితే ఇవన్నీ కూడా వెల్లడైన విషయం తెలుస్తుంది. సో ఈ కేసులో ఇప్పటికే అరెస్ట్ అయిన ప్రణీత్ రావు, రాధాకిషన్ రావు, భుజంగరావు, తిరుపతన్న వాంగ్మూలాలను పోలీసులు సేకరించారు. ప్రభాకర్ రావు ఆదేశాలతోనే తాము ఈ అక్రమానికి పాల్పడినట్టు వారంతా పోలీసులకు దర్యాప్తులో వెల్లడించేశారు. దీంతో కేసు తదుపరి దర్యాప్తు అంతా కూడా ప్రభాకర్ రావు, శ్రవణ్ రావుల విచారణ పైనే కేంద్రితమైంది. మరి వారిని విచారిస్తేనే దర్యాప్తు ముందుకు సాగడంతో పొలిటికల్ సంబంధాలు వెలుగులోకి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో హైదరాబాద్ లో గత పోలీస్ కమిషనర్ కొత్తకోట శ్రీనివాస్ రెడ్డి గత కొద్ది రోజుల క్రితం ఢిల్లీకి వెళ్లి కేసు ప్రాధాన్యతని సిబిఐ అధికారులకు వెల్లడించారు. మరి ఈ క్రమంలో తాజాగా రెడ్ కార్నర్ నోటీసు జారీకి కేంద్ర దర్యాప్తు సంస్థ రికమెండ్ అయితే చేసింది. ఈ ప్రభాకర్ రావు, శ్రవణ్ రావు ఇద్దరిని కూడా ఏదైతే దర్యాప్తు కోసం తీసుకొస్తారు. వీళ్ళిద్దరు వెల్లడించే విషయాల తర్వాత రాష్ట్రంలో సంచలనాలు వచ్చే అవకాశం ఉంటుంది. తెలంగాణ రాష్ట్రంలో ఈ ఫోన్ ట్యాపింగ్ కు వీళ్ళిద్దరికి ఏదైతే ఇప్పటికీ అరెస్ట్ అయినటువంటి ప్రణీత్ రావు, రాధాకిషన్ రావు, భుజంగరావు, తిరుపతన్న వీళ్ళు ఇచ్చిన వాంగ్మూలాలు ప్రభాకర్ రావు, శ్రవణ్ రావులు చెప్తేనే మేము చేశామని. మరి ప్రభాకర్ రావుకు చెప్పింది ఎవరు? ప్రభాకర్ రావుతో ఫోన్ ట్యాపింగ్ చేయించింది ఎవరు? ఈ ప్రభాకర్ రావుకు ఆదేశాలు జారీ చేసింది ఎవరు? సో ప్రభాకర్ రావుకు కూడా ఖచ్చితంగా తాను తాను చేయాలన్న అవకాశం ఉండదు, అధికారం ఉండదు. కాబట్టి తన వెనకాల ఎవరున్నారు, మరి ఆ వెనకాల నుండి నడిపించిన వ్యక్తులు మాత్రం అరెస్ట్ అయ్యే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. దాంట్లో పెద్ద పెద్ద తలకాయలన్నీ ఇప్పటికే బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత ఈ ప్రభాకర్ రావు ఏదైతే ఇచ్చే విషయాలపైన చెప్పే విషయాలపైన ఎంతమంది దగ్గర డబ్బులు కూడా వసూలు చేశారు ఈ ఫోన్ ట్యాపింగ్ తో బ్లాక్ మెయిల్ చేసి, ఇవన్నీ కూడా బయటకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. త్వరలో ఈ కేసు కూడా ఈ మొత్తం కూడా ఈ చిక్కుముట్ట అనేది విడిపోయే అవకాశం ఉంది. ఈ రెడ్ కార్నర్ నోటీసులు జారీ తర్వాత వాళ్ళు ఎక్కడున్నా సరే పట్టుకొచ్చే అవకాశం పోలీసులకు ఇచ్చే అర్హత అయితే మొత్తంగా పోలీసులకు అయితే అప్పచెప్పిన పరిస్థితి కనిపిస్తుంది.
Right, thank you for the updates Mahender.